ప్రతిరోజు ఇంట్లో పుష్కలంగా దొరికే ఉప్పుతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఉప్పుతో ఎన్నో రకాల సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఉప్పును లక్ష్మీదేవి మరియు శనీశ్వరుడితో కూడా పోలుస్తూ ఉంటారు. మరి ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించాలంటే ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిష్కారాన్ని పాటించమని పండితులు చెప్తున్నారు. సాధారణంగా డబ్బు చాలా చేతులు మారుతూ ఉంటుంది. చాలామంది డబ్బును లెక్క పెట్టేటప్పుడు చేతిని ఉమ్ముతో తడి చేసుకొని లెక్క పెడుతూ ఉంటారు. అలా చేయటం చాలా తప్పు. దీని ద్వారా వారికి ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఆ ధనానికి అంటుకుంటుంది. అలాంటి ఆ ధనం మరలా ఎవరి చేతికైతే వస్తుందో వారికి కూడా ఆ చెడు ప్రభావం అనేది ఉంటుంది. ఆ నెగిటివ్ ప్రభావం వలన వీరి ఇంట్లో కూడా డబ్బు నిల్వదు. అంటే చాలా త్వరగా ఖర్చయిపోతూ ఉంటుంది. అందుకే లక్ష్మీదేవిని చంచల అని కూడా అంటారు. ఆమె అన్ని ఇళ్లల్లోనూ తిరగాలనే ఆశ పెడుతుంది. అందుకే లక్ష్మీదేవిని డబ్బు కోసం ప్రార్థించేటప్పుడు కేవలం మా ఇంట్లోనే ఉండాలి అని అడగకుండా ఆమె చంచల స్వభావం కలది గనుక అందరూ బాగుండాలి, అందరితో పాటు నేను కూడా బాగుండాలి అని కోరుకోవాలి. అందుకే వచ్చిన డబ్బు ఖర్చయిపోకుండా ఉండాలంటే ఇప్పుడు చెప్పే పరిష్కారాన్ని పాటించండి. మీ డబ్బు త్వరగా ఖర్చయిపోకుండా మీ ఇంట్లోనే నిల్వ ఉంటుంది. మీ వ్యాపార స్థలంలో లేదా మీరు డబ్బు దాచే ప్రదేశంలో ఉప్పును వేసి దాని మీద ఒక ఎర్రని వస్త్రాన్ని పెట్టి ఉంచాలి. అలా ఇంటికి వెళ్ళిన తరువాత ఆ డబ్బును పూజ గదిలో ఒక రాత్రంతా ఉంచాలి. మరునాడు ఉదయం ఆ డబ్బును తీసి బీరువా లేదా లాకర్లో మీరు ఏ ప్రదేశంలో అయితే డబ్బును దాస్తారో అక్కడ పెట్టేయాలి. ఇలా చేయటం వలన మీ ధనం త్వరగా ఖర్చయిపోకుండా ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోనే కొలువై ఉంటుంది.